ఏమైంది బండి? బండి ఏమైంది? ఆ? పెట్రోల్ కారుతుందా? ఎడ కారుతుంది చూపెట్టు. ఆడ కారుతుందా? అయ్యో, మళ్ళీ దిగు, మళ్ళీ కిందికి, కిందికి దిగు అన్వేషు, కిందికి దిగు. ఇంకా బాల్ ఆడుకో. దా, బాల్ ఆడుకో. ఇంకేం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? చాక్లెట్ అది. ఆ. చాక్లెట్ అంటే ఇంకో ఇది ఆడుకో. 10 రూపాయలు. ఆ, ఇస్తావా మన 10 రూపాయలు? ఆ? నిలబడ్డా.
రోడ్కు.
చిప్స్ తెచ్చినా నీకు.
వాడు పెట్టిండు.
ఆడబెట్టినా, ఆడబెట్టినా అంటే ఆ? ఏం చేస్తలే. ఆడ తెచ్చిన, రోడ్డు తెచ్చిన. ఆ, తిన్నావా నువ్వు? ఏమైంది? ఏమైంది చేయికి? ఏమైంది?
అంటింది.
అంటిందా? అయ్యో, బాగా ఆట ఆడుకో.
అక్కడే ఉన్నా ఎంతకేస్తావు?
ఇంకేం చేస్తున్నావు? నువ్వేం చేస్తున్నావు అన్వేష్? ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? బండి నడుపుతున్నావా? నడిపి మళ్ళా. బుయ్యి బుయ్య అంటున్నావా? అను మళ్ళా బుయ్య అని. మెల్లగా ఇరిగిపోతుంది.